నమస్తే, welcome to our channel. నేను జాకీర్ హుసేన్. ఎస్, కాళేశ్వరం ప్రాజెక్టులో దాదాపు 1000 కోట్లకు పైగా స్కామ్ జరిగినట్టు తెలుస్తుంది. సో దాంట్లో ముగ్గురు కీలక వ్యక్తుల గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
అసలుకి ఎలా చూడొచ్చు ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో 1000 కోట్లకు పైగా, సో అది కూడా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనే చెప్పాలి కదా వీళ్ళని. సో అసలు ఏం చెప్తారు సార్?
యాక్చువల్గా ఇట్లాంటి అవినీతి తిమింగలాలు, అవినీతి విషయాలు బయటకు వచ్చేటప్పుడు మనందరం ఓహో ఇంత స్కామా ఇంత ఇదా అంటాం. కానీ అది అసలు ఎవరు ప్రోత్సహిస్తున్నారంటే మళ్ళీ మనలో ఒకరే కదా అనిపిస్తుంది. ప్రజలే మారాల్సింది, ప్రజలే. ప్రతి ఒక్కడు కూడా రాజకీయ నాయకులు దొంగలు, లేకపోతే అధికారులు దొంగలు అంటారు. ప్రతి ఒక్కడు ఉడుకు రక్తంగా ఉన్నప్పుడు కూడా అటు ఇటు అని చెప్పి పెద్ద పెద్దగా లెక్చరర్స్ స్పీచ్ ఇస్తూ ఉంటాడు.
ఎస్
ఒక్కసారి ఆడికి ఒక గవర్నమెంట్ జాబ్ ఏదో వచ్చాక ఇంకా మెల్లగా పక్కదో పట్టడం, ఇట్లాంటి అవినీతి తిమింగలాలా తయారవడం అనేది మనం చాలా సందర్భాల్లో చూసాం. అందుకే అంటాను మారాల్సింది ప్రజలే. అయితే ఇక్కడ ఈ అవినీతి తిమింగలాల వ్యవహారము వీళ్ళ ముగ్గురు కలిసి ఎవరైతే రిటైర్డ్ ఆయన ఇంజనీరింగ్ చీఫ్ మురళీధర్రావు గారు కానీ, లేదంటే ఆయన ఇంకొకరు నాయక్ ఒక ఆయన, ఇంకో ఆయన శ్రీధర్, వీళ్ళు ముగ్గురు కలిపి సుమారుగా 1500 కోట్ల వరకు మింగేసి ఉంటారని ఒక అంచనా. అది బయటికి వెలుగులోకి వచ్చిన విషయాలు, మనకు తెలియనివి ఇంకెన్ని ఉండొచ్చు, ఇంకెన్ని జరిగి ఉండొచ్చు, ఆ స్థాయికి వెళ్ళారంటే ఎలా ఉండుండొచ్చు అంటే Almost all భారతీయుడి సినిమాలో విలన్ని అంటే ఈ లంచాలు తీసుకునే వాళ్ళని ఎంత క్రూరంగా చూపించాడో దర్శకుడు శంకర్, అదంతా ఇక్కడ రియల్ లైఫ్లో కూడా జరుగుతుండొచ్చు.
ఎస్ అవును yes sir. Yes
ఎందుకు జరుగుతుండొచ్చు అంటే ఈ అవినీతి తిమింగలాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి వచ్చే జీతం ఎంత, వాళ్ళ మెయింటెనెన్స్ ఏంటి. వాడు చూస్తే పెద్ద విల్లాలో ఉంటాడు, పెద్ద స్కోడా కారు మెయింటైన్ చేస్తూ ఉంటాడు, వాళ్ళ పిల్లలు విదేశాల్లో చదువుతుంటారు.
yes
ఎట్లా అంత సొమ్ము? ఒక సాధారణ ఇప్పుడు ఇంజనీరింగ్ చీఫ్ అంటే మహా అయితే ఎంత ఉంటుంది, ఒక 2 లక్షలు 3 లక్షలు ఉంటుందా జీతం? 2-3 లక్షల జీతగాడికి ఎంత వేసుకున్నా కూడా ఈఎంఐలు అవి ఇవి కట్టుకుని ఇల్లు కొనుక్కుని ఉంటే ఎంత సంపాదించగలుగుతాడు ఒక జీవితకాలంలో చెప్పండి?
yes
మరి అలాంటిది ఎట్లా అతను అతి తక్కువ పీరియడ్లో షాపింగ్ కాంప్లెక్స్లంట, భూములంట, విల్లాలంట, బంగారం అంట, బ్యాంక్ బ్యాలెన్స్ అంట, ఎన్ని చూడండి, ఎట్లా సాధ్యం?
yes yes
అయితే ఇక్కడ ఒకేసారి ఏసీబీ అధికారులు ముగ్గురు మీది అటాక్ అంటే 1 by 1 చేస్తుంటే వీళ్ళందరికీ కామన్ లింక్ ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టుకి పనిచేసిన ఇంజనీర్లు వీళ్ళు.
yes
ఇద్దరు ఇంజనీరింగ్ చీఫ్లు, ఒకరు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఒకడు.
ఓకే
అంటే రాష్ట్ర స్థాయి అధికారులు వీళ్ళంతా.
అంటే వాళ్ళ జీతాలు కానీ, వాళ్ళ కంఫర్ట్స్ కానీ, వాళ్ళకు ఉండే ఎలవెన్స్ కానీ ఎంత స్థాయిలో ఉంటాయి, అవి ఇంకా వాళ్ళకి తృప్తినివ్వలే.
ఎస్.
అఫ్కోర్స్ అధికారులకు కూడా ఆ విధంగా అలవాటు చేసేది ఎవరు? మనలో ఒకలే, ప్రజలే, మళ్ళీ నాయకులే.
అవును.
నాయకులు అంటే ఎవరు?
ఎస్.
మనలో ఒకలే.
1000 కోట్లు అంటేనే ఎంత అవినీతి.
1000 కాదమ్మా, మొత్తం 1500 కోట్లు ఈ ముగ్గురిది.
1500 కోట్ల దానికి పైన.
అంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉద్యోగులకు సంబంధించి ఎంత స్కామ్ అయితే కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం మీద ఎంత స్కామ్ జరిగి ఉండొచ్చు అనేదే ఇప్పుడు ప్రధాన ఉద్దేశం.
ఎస్.
వాళ్ళు ముగ్గురు ఏసీబీ వాళ్ళకి చిక్కిన ఆధారాలు కానీ, వీళ్ళు ప్రశ్నిస్తున్నప్పుడు వాళ్ళు చెప్పలేకపోయినప్పుడు దొరికిన సమాచారం బట్టి కానీ సుమారుగా 1500 కోట్ల వరకు స్కామ్ జరిగి ఉండొచ్చు అంటున్నారు.
ఓకే.
మరి 1,00,000 కోట్ల కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే అందులో ఎన్ని కోట్లు జరిగి ఉండొచ్చండి?
ఎస్.
అంటే ఆల్మోస్ట్ ఆల్ 1500 నుంచి 2000 కోట్లు వీళ్ళు వేసుకుంటే 2% వీళ్ళకే పోయింది. ఏది?
ఎస్.
కేవలం ఈ ముగ్గురు అధికారులకి కదా.
అవును.
మిగతా నాయకులు, మిగతా అధికారులు, wing separate separate wings, purchase ఉంటుంది, వేరే ఉంటుంది, రిలేటెడ్ దానికి రిలేటెడ్ ఉంటుంది, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఉంటుంది, సివిల్ వాళ్ళు ఉంటారు, ఇరిగేషను, సివిల్, ఇంతమంది ఎన్ని డిపార్ట్మెంట్లు కలిసి చేస్తే వాళ్ళందరికీ ఇంకెంత పర్సంటేజ్ ఉందో అంటే ఒక 100 లక్షలు కదా దానికి అయిందంటే 100 కోట్లు అనుకోండి, ఆల్రెడీ 1000 కోట్లు, 1500 కోట్లు, సుమారు 2000 కోట్లు అంటున్నారు.
yes. ఎస్. ఎస్.
ఇంకా లెక్క తేలలేదంట.
ఎస్.
అంటే 2% పోయింది. అంటే ఇప్పుడు ప్రభుత్వం కూడా ఆ ఏసీబీ అధికారులు ఈ విధంగా చేస్తున్నది ఇది కక్ష సాధింపు అనేస్తున్నారు. బట్ కక్ష సాధింపు విషయం పక్కన పెడితే వీళ్ళు రెడ్ హ్యాండెడ్గా దొరికారుగా.
ఎస్.
ఆ విశ్రాంత మురళీధర్రావు గారు ఎవరిదైతే ఉందో ఆయన విషయం బయటకు వస్తుంటే ఆయన రిటైర్ అయిపోయి ప్రశాంతమైన జీవితం గడపాల్సిన వ్యక్తి ఇట్లా కేసులు ఇవన్నీ ఎదుర్కొనే పరిస్థితి వచ్చిందిగా.
ఎస్.
కుటుంబ సభ్యులకి ఎంత బాధగా ఉంటుంది.
అవును.
ఇది పోతే వీళ్ళ వరకు ఉంటే మిగతా వాళ్ళు ఏంటి అంటే మరి అసలైన నాయకులకి ఎంత ముట్టింది, వాళ్ళు ఎంత చేశారు, అవతల పక్క ఆ కన్స్ట్రక్షన్ కట్టినవాడు కూడా ఎంతవరకు కన్స్ట్రక్షన్ కట్టాడు, ఎంత నాణ్యంగా కట్టాడు, వాడు అంతలో ఎంత మిగిల్చుకున్నాడు.
ఎస్.
ఏదైనా వ్యాపారమే కదమ్మా. ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఉంది, వాడు ఒక రోడ్డు వేయాలి, అది ఒక కల్వర్ట్ కట్టాలి, దానికి ఒక కోటి రూపాయలు అవుతుంది అనుకున్న ఎగ్జాంపుల్కి.
ఎస్.
వాడు ముడుపులు ఇచ్చుకొని ఇగో ఇలాంటి అధికారులకి అందరికీ మూతులు తడిపి వాళ్ళ పాకెట్లు తడిపి మూతులు తడిపి పాకెట్లు నింపి ఇన్ని చేస్తే అన్నీ పోగా వాడి కనీసం ఆ కోటి రూపాయల ప్రాజెక్టులో ఒక 10-15 లక్షలైనా మిగలాలి కదా.
ఎస్.
మిగలకపోతే ఆడు చేయడు కదా. వాడికి ఇచ్చుకొని వీడికి ఇచ్చుకొని అన్నీ చేసుకున్నాక ఆడ 15 లక్షలు 20 లక్షలు మిగిల్చుకోపోతే లాభమే ఉంది. అంటే మిగిలిన కోటి రూపాయలు మిగిలిన 80 లక్షలతోనే వాడి ప్రాజెక్ట్ పూర్తి చేయాలి. ఈ 80 లక్షల్లో మళ్ళీ వాళ్ళకి ఇచ్చే ముడుపులు ఎంత, అదొక 10 లక్షలు 20 లక్షలు పోతే అక్కడ జరిగింది 60 లక్షలే.
అవును. ఎస్.
ఈ 60 లక్షలతో కూడా వాడు ఆ కల్వర్టో లేకపోతే రోడ్డు నిర్మిస్తా అనుకుంటే వాడు కిందోడికి ఎవడికో ఒక కాంట్రాక్ట్కో లేకపోతే ఒక మేస్త్రికో చెప్తే వాడు నాసిరకం వాడుతాడో మంచి రకం వాడతాడో తెలీదు. వాడు మళ్ళీ బాబు నువ్వు మంచి నాసిరకమైన సిమెంట్ వాడాలంటే వాడు సిమెంట్కి ఆ సిమెంట్ బస్తా 500 సార్ మినిమం అంటాడు. వీడి దగ్గర తీసుకుంటాడు. బట్ అక్కడ ఖర్చు పెట్టేది 300 రూపాయల సిమెంట్ బస్తాయే.
ఎస్.
అక్కడ మళ్ళీ తగ్గిందా నాసిరకం? మరి ఎట్లా? మొత్తం అడుగడుగున అణు అణువున. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అపరిచితుడు సినిమాలో ఫ్లాష్ బ్యాక్లో ఆ చెల్లెలు చనిపోతుంది కరెంట్ షాక్తో నీటిలో.
అవును.
అప్పుడు తండ్రి, ఆ పాప తాలూకు తండ్రి కోర్టులో కేసు వేసి చెప్తాడనమాట, అసలు ఆ రోడ్డు సరిగ్గా మరమ్మతులు సరిగ్గా పట్టించుకుని R&B ఇంజనీర్కి, ఆ రోడ్డు సూపర్వైజర్కి, అక్కడ ఆ లైన్లో ఉండే ఎలక్ట్రికల్ పోల్ మ్యాన్కి, అక్కడ సబ్స్టేషన్లో పనిచేసిన అధికారికి, అక్కడ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఇంజనీర్కి, ఇలాగ ఒక లిస్టు, వీళ్ళందరినీ సస్పెండ్ చేయాలని కోరుతున్నానని చెప్పి కోరుతాడు. ఇదంతా జరిగే పని కాదయ్యా అని జడ్జి అందరు నవ్వుతారు.
ఎస్.
అంటే ఒక వ్యవహారంలో ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారో చూడండి ఒక్క కరప్షన్లో.
ఎస్.
శంకర్ గారి సినిమా యొక్క ఆవేదన అదే.
ఎస్.
అసలు యాక్చువల్గా ఆయన ఒక మంచి ఇంజనీర్గా అవ్వాల్సి అనుకుంటే ఒక ఇంజనీర్ కాలేజ్కో ఎక్కడికి వెళ్తే ఎంతో డొనేషన్ అడిగారట, నథింగ్ బట్ లంచం.
ఎస్.
ఆ ఇంజనీరింగ్కి వెళ్ళిపోయింటే శంకర్ లాంటి గొప్ప దర్శకులు మనం ఈరోజు మిస్ అయ్యేవాళ్ళమేమో.
అవును.
ఆయన ఇంకా వెక్స్ అయిపోయి ఇంకా సినిమాల బాట అవి ఇవి పెట్టి మొత్తానికి సినిమా దర్శకుడిగా స్థిరపడ్డాడు. అలా కూడా స్థిరపడకుండా మానసిక బలహీనతతో సూసైడ్ చేసుకున్న కూడా ఉండొచ్చుగా.
ఎస్. అవును.
ఆ జెంటిల్మెన్ సినిమాలో ఆయన అదే చూపించాడు. డాక్టర్ సీటు కోసం వెళ్తే ఆడెంతో అడుగుతాడు మినిస్టర్, బ్రో అదే లంచం అడుగుతాడు. అప్పుడు సరే మన పేదవాళ్ళని చదువుకునే ఇది లేదని చెప్పి మన స్టేట్ ఫస్ట్ వస్తాడు. అర్జున్ అలా ఉంటాడు. అర్జున్ ఫ్రెండ్గా వినీత్ ఎవడు యాక్ట్ చేశాడు. ఆయన చుప్పులు జంతికలో అమ్ముకుంటుంటే చూసి ఇదే స్టెథస్కోప్ అనుకుని బస్సు కింద తలపెట్టి చనిపోతాడు.
Yes.
మీరు ఆ సినిమా చూడండి. అంటే ఇట్లాంటి అడుగు అడుగున కరప్షన్ ఉంది. ఎవరిని నిందించాలి, ఎవరిని తప్పు పట్టాలి చెప్పండి? ఆ అధికారి మనలో ఒకడు కాదా?
Yes.
ఆ నాయకుడు మనలో ఒకడు కాదా? మనం ఒకటిది వచ్చేసరికి పెద్ద పెద్ద అక్షరాలతో చేస్తాం.
ఎస్.
మరి ఎట్లా? సో అంటే ఒక ప్రాజెక్ట్ కట్టాలి అంటే మన దగ్గర 1,00,000 కోట్ల ప్రాజెక్ట్ కట్టాలి అంటే అందులో ఒక 10% 20% ముడుపులకే పోతుంది.
Yes.
మనకు తెలిసిన ఈ ముగ్గురు ఇంజనీర్లది జస్ట్ 2%. 1,00,000 కోట్లకు 2% 2,000 కోట్లు కదా.
ఎస్.
మరి మిగతా వాళ్ళు ఏమనంటే మేడిగడ్డ కుంగింది, ఇక్కడ పొంగింది, అక్కడ తగ్గింది అని చెప్తున్నారు. ఎందుకు తగ్గదండి? ఎందుకు కుంగదు? కుంగుతుంది.
ఎస్.
దీనికి ఫుల్ స్టాప్ ఎలా పెట్టాలి? నోబడి. మనం కూడా నాలుగు గోడల మధ్యలో కూర్చొని మాట్లాడుకోగలమేమో కానీ ఫుల్ స్టాప్ పెట్టలేం.
Yes.
చూద్దాం మరి ఏసీబీ వాళ్ళు, ప్రభుత్వం ఎటువంటి త్వరితగతిన చర్యలు తీసుకుంటుందో చూడాలి. ఇప్పటికే అంటే ఇలాంటి వాళ్ళు చూసారే బుద్ధి రావాలి. అంటే ఏ ఒక్కడు మారినా, ఏ ఒక్కడు బుద్ధి వచ్చినా ఫార్ బెటర్ అన్న, అంటే ప్రస్తుత పరిస్థితుల్లో అది.
Yes. Okay. Okay sir, thank you.
Thank you.